నమస్తే మేడం. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రత్యేకంగా రాష్ట్ర రాజధాని amaravati గురించి చేసినటువంటి వ్యాఖ్యలు మీకు తెలిసే ఉంటాయి. నదీ గర్భంలో రాజధాని నిర్మించారని, అసలు రాజధాని అన్నదానికి డెఫినేషనే లేదు, సీఎం ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అని, అదేవిధంగా amaravati కి అంత డబ్బులు ఖర్చు పెట్టడం వేస్ట్, మేము గనక అధికారంలోకి వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఆయన ముందుగానే చెప్పేసినట్టుగా కూడా కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలకి ఇక్కడ భూమి ఇచ్చినటువంటి ఒక మహిళా రైతుగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
జై amaravati, జై ఆంధ్రప్రదేశ్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను కనుకొస్తే అట్టుంటుందో అన్నావనే నిన్ను 11 సీట్లకు పరిమితం చేశారు జనం. ఇంకా కూడా వీళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి ఈ సంవత్సరంన్నరలో ఈయన మళ్ళీ ఇది 19-24లో మాట్లాడే మాటలండి మాట్లాడుతున్నాడు ఆయన. ఇన్నాళ్ళు ఇట్లా మాట్లాడాల, మరి ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో తెలియదు. కానీ మళ్ళీ నువ్వు రావులయ్యా, నువ్వు వస్తా ఉంటేనే అసలు జనం భయం పుట్టి వస్తున్నారు కుయ్యో మొర్రో అనుకుంటా. మరి ఇంకా నువ్వు నేను వస్తే పరిస్థితి ఒక రకంగా ఉంటుంది, నేను వస్తే అటు చేస్తాను, వస్తే వాళ్ళని కొడతా వీళ్ళని కొడతా, వాళ్ళని ఏం చేస్తాను చూడు, వీళ్ళని ఏం చేస్తాను చూడు, నువ్వే ముందు చెబుతుంటివి. అసలు నదీ గర్భంలో రాజధాని అంటే నదీ గర్భంలో ఉందా ఇది? నదీ గర్భంలో ఉండేదాన్ని లంక అంటారు అనుకుంటున్నాను నేనైతే. దాన్ని లంకనే నదీ గర్భంలో ఉందంటాం. సరే మేము నదీ గర్భంలో ఉండాం, నువ్వు సముద్ర గర్భాన్ని తీసుకోవాలనుకుంటున్నావు, ఒడ్డు తెలియని సముద్రంలో తీసుకుపోయి ముంచుదాం అనుకున్నావు ఆంధ్రప్రదేశ్ అంతా. ముఖ్యంగా ముందు amaravati భూములు ఇచ్చిన రైతులు అందరినీ ముంచుదాము సముద్ర గర్భంలో, నువ్వు విశాఖపట్నం అన్నావు. అయితే ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడటానికి ఆయనకు నోరు ఎట్టా వస్తుందో తెలియదండి. amaravati అంటానికి కూడా ఆయన ఇష్టపడతలేదు. అసలు చూస్తున్నాం, amaravati అంటానికి కూడా ఆయన ఇష్టపడతలేదు. నేను అట్లా చేశా, నేను ఇట్లా చేసా, అసలు నువ్వు రాజధాని రమ్మని దేవుడు నిన్ను. రేపు అమిత్ షా గారి పార్లమెంట్లో గజెట్ పెడుతున్నారండి రేపు సెషన్స్లో, amaravati కి రాజధాని. ఇన్నాళ్ళు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని కనుక దీన్ని ఎవరు కదిలీయటానికి లేదు, వాళ్ళు మాట్లాడాలి. అప్పుడు విభజన చట్టం ప్రకారం పార్లమెంట్లో కూడా ఎవరు మాట్లాడాల. ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయింది కనుక ఇప్పుడు ప్రజెంట్ 24 నుంచి సపరేట్గా మేము amaravati రాజధాని పెట్టామని చెప్పేసి మళ్ళీ దాన్ని పార్లమెంట్లో పెట్టి గజెట్ చేయాలని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. తప్పకుండా దానికి గజెట్ ఇస్తానని కూడా వాళ్ళు మాట ఇచ్చినట్టున్నారు అమిత్ షా గారు ఒక నెల క్రితం ప్రెస్ మీట్ పెట్టి. ఎందుకంటే ఎన్ని రాజధానులు వచ్చినా కూడా ఎవరు రాజధాని ఇది అదని ఏ రాష్ట్రం కూడా ముందుకొచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు. ఇది మా రాజధాని దీనికి అని అసలు సరిగ్గా బయటికి కూడా తెలియని కూడా ఉండయి. అట్లా ఒక రాజధానికి రాష్ట్రానికి రాజధాని ఇది కొత్తగా వచ్చినవి కూడా తెలియదండి చాలామందికి. కానీ amaravati అంటే అంత ఫేమస్ అయిపోయింది. ఆంధ్ర రాజధాని అంటే మరి నువ్వు supreme court దా నడిపించావు, 3 రాజధానులు కావాలి దీనికి రాజధాని అక్కర్లేదని నువ్వు supreme court దా నడిపించావు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ నడిపించి ఓడిపోయి నువ్వు ఇంట్లో కూర్చున్నావు. నీ ఎజెండా వచ్చినప్పుడు నువ్వు 3 రాజధానులు అని చెప్పకుండా నువ్వు ఓట్లు అయిపోయిన తర్వాత నేను 3 రాజధానులు నేను ఇక్కడ పెట్టాలనుకోవట్లే, అభివృద్ధి చేయాలనుకుంటున్నా 3 ప్రాంతాలంటే ఇప్పుడు అవటం లేదు అభివృద్ధి. నువ్వు చెప్పిందే కదా ఇది. ఇప్పుడు నువ్వు చెప్పినట్టే ఇప్పుడు బాబు గారు కూడా ఇక్కడి నుంచే పరిపాలన చేస్తున్నారు. నువ్వు పరిపాలన కూడా ఇక్కడి నుంచి వద్దనుకున్నావు.
కానీ వాళ్ళు ఇక్కడి నుంచే పరిపాలన చేస్తున్నారు. 3 రాజధానులు ఉత్తరాంధ్రకు కూడా చాలా ఇప్పుడు పెట్టారు కదా, అక్కడ ప్రాజెక్టులు ఏమన్నా నువ్వు చేసావా? నిజంగా వెనకబడింది ఏదన్నా ఉందంటే ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు వంశధారగా అట్లాంటి ఏమన్నా నువ్వు మెట్రోది కానీ వచ్చిద్దన్నారు. ఏ రోజన్నా కేంద్రానికి పోయి ఏంటి మా సంగతి, ఈ రైలు ప్రాజెక్ట్ ఏంటని కానీ, ఈ ప్రాజెక్టుల సంగతి ఏంటని కానీ, పోనీ అక్కడ ఏ పంట అయితే పండుతుందో ఆ ఫ్యాక్టరీలు మూతపడితే పోనీ వాటి గురించి కానీ నువ్వేనాడని అడిగావా వెళ్ళి? వాళ్ళు నేనాడు అడగలే. నీ పనులు నువ్వు కేంద్రంలో ఢిల్లీ పోయి వచ్చావు, మేల్కొండ కూర్చున్నావు. ఢిల్లీ పోయి నువ్వు 1008 సార్లు పోయావు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఏనాడన్నా ఒక్క ప్రెస్ మీట్ అన్నా నువ్వు పెట్టి ఇట్లా నేను రాష్ట్రంలో ఈ అభివృద్ధి చేస్తున్నా, ఇందుకు పోయాను, ఈ సహాయం చేయమని ఆ మంత్రిని అడగటానికి పోయాను ఏనాడు నువ్వు చెప్పారు. ఇప్పుడు నువ్వు ప్రజెంట్ నేను 3 రాజధాని అభివృద్ధి చెందిద్దని 3 చాట్ల పెట్టానండి. ఏం చేయట్లే ఇప్పుడు, ఎక్కడ అభివృద్ధి చెందట్లా? ఇప్పుడు మీరు రాయలసీమ పోతే వాటరు మొన్న అందరినేవా వదిలారు, వాళ్ళకి శ్రీ సిటీ వస్తుంది, మరి ఓర్వకల్లు వచ్చింది, ఎన్ని రాలా వాళ్ళకి? ఇవాళ ఉత్తరాంధ్రలో పోయినసారి ఉత్తరాంధ్రకి ఇవాళ చాలా వచ్చినాయి, విశాఖపట్నానికి బోల్డ్ అన్ని IT కంపెనీలు వస్తున్నాయి. మోస్ట్ ఇప్పుడు దాని గూగుల్ డేటా సెంటర్ ఒకటి వస్తుంది. ఇవన్నీ కూడా ఉత్తరాంధ్రలో పెడితే ఇంకా రాజధానితో పనే ఉంది. అక్కడ అసలు సెక్యూరిటీ పరంగా బోల్డ్ కేంద్ర సంస్థలు ఉండే, అక్కడ ఏం వద్దని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటున్నా కూడా నువ్వు అక్కడే పెడతా, నేను అక్కడ ఒక ఇల్లు తీసుకొని అద్దెకి పెడతాను, నేను ఒక రాజుగారు వెళ్ళి నేను ఒక రాజుగారి కోట కట్టించుకొని దాన్ని ఏం చేయాలో తెలియక నెత్తి కొట్టుకుంటుంది గవర్నమెంట్, కరెంటు బిల్లులు కట్టలేసి వస్తున్నామని. ఇది నేను 30 ఏళ్ళు ఉంటానని నువ్వు ఒక కోట కట్టుకొని అక్కడ రాజధాని అని చెప్పేసి నువ్వు supreme court దాన్ని నడిపించి ఏ పనులు చేయకుండా పెండింగ్లో మొత్తం రాజధాని లేదు, ఇంకా నేనేం పనులు చేసేది అన్నట్టు మొత్తం పెండింగ్లో పెట్టి 3 చాట్ల నువ్వే అభివృద్ధి చేయలే. కనీసం అట్లీస్ట్ ఒక జరిగే పోలవరం కూడా ఆపేసావు. రాయలసీమకు నీళ్ళు ఇచ్చి వచ్చాయి మంచిగా నువ్వు చేస్తే, అది దాన్ని కూడా ఆపేసావు. నదుల అనుసంధానం అని బాబుగారు పెడితే దాన్ని ఎగతాళి చేసావు, దాన్ని వాడుకున్నట్టు ఆడుకున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు పొద్దుగూకులు. 74 ఏళ్ల వయసులో ఆయన కూడా ఆ రకంగా తిట్టిపోసావు మొన్నటిదాకా. ఇవాళ ట్రెండ్ మార్చి మళ్ళీ amaravati మీద పడ్డావు. ఎందుకు? రేపు గజిట్టు వస్తుంది, వచ్చే నెల పార్లమెంట్ సెషన్స్లో గజిట్టు పెడుతున్నారు, దాన్ని పార్లమెంటు ముందు తీసుకొస్తున్నారని నువ్వు ఇప్పటి నుంచే విషయం చెప్పటానికి ఢిల్లీలో పైపెచ్చు నువ్వు అసలు ఏనాడన్న మాట్లాడి చచ్చావట? ఏనాడన్న ఢిల్లీలో ఏనాడన్న మాట్లాడావా? పైపెచ్చు సోకాళ్ళు రాజధాని అంట. మరి అదేంటో మరి మనకి తెలియట్లా. ఇన్నాళ్ళు నువ్వు ఉంది అక్కడ కాదా? నువ్వు కూర్చుంది, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు ఆ అసెంబ్లీలోనే ఆ సెక్రటేరియట్లోనే కూర్చొని అన్ని పనులు మీరు చేసుకొని యువతలకు వచ్చారు. మళ్ళీ నీకు amaravati అంటే నా తల ఈ ముక్కలో ఇద్దని దాన్ని అంటానికి కూడా ఇష్టపడతలేదు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సింగిల్ డిజిట్కి పరిమితం అవ్వాలని మేము అందరం రైతులుగా కాదండి, ఆంధ్రప్రదేశ్లో ఉండవాళ్ళగా కోరుకుంటున్నాం, amaravati రైతులుగా కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఏ వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సుఖపడలే. ఇప్పుడు అంటున్నాడు కదా అందరూ వ్యతిరేకత, వ్యతిరేకత ఎందుకు వస్తుందంటే నిన్నేమీ చేయటం లేదు, నీ కార్యకర్తలను ఏమీ చేయటంలా, మేముండ మమ్మల్ని బాధలు పెట్టి నానా హింసలు పెట్టారు, వాళ్ళని ఏం చేయట్లేదని చంద్రబాబు గారి మీద వ్యతిరేకత. అంతేగాని నిన్నేదో వాళ్ళు పార్టీలు పార్టీలే మారి మాకేదో అన్యాయం జరిగిపోతుందని కాదు. జగన్ గారు కానీ జగన్ గారి కార్యకర్తలు కానీ మమ్మల్ని ఏడిపించారు అప్పట్లో, వాళ్ళు మీరు ఎందుకని ఏం చేయట్లేదు చంద్రబాబు గారు అని వాళ్ళు నిలదీస్తున్నారు. అదే కార్యకర్తల ఆవేదన. అంతేగాని నిన్నేదో ఆయన మీరు వ్యతిరేకత వచ్చేసింది ఇంకేముంది, నా కోట్లు పడిపోతాయని 2029లో మళ్ళీ నేనే వస్తాను, నేనే రాజధానిని నడిపిస్తాను, మళ్ళీ ఇక్కడ కాదు రాజధాని అని కళ్ళ కనబాకు. అదేమంటే ఇంకో మాట, అసలు రాజ్యాంగంలో రాజధాని పేరే లేదంట. మరి పేరు లేనప్పుడు ఈ రాజధానులన్నీ ఎందుకు ఆంధ్ర భారతదేశంలో? రాష్ట్రానికి ఓ రాజధాని ఎందుకు, ఆ పేరే లేదని చెప్పి అన్న మొట్టమొదటి ముఖ్యమంత్రి నువ్వే అయ్యి ఉంటావు. మూడు రాజధానుల కాన్సెప్ట్ కూడా నీదే అయ్యి ఉంటుంది. మొట్టమొదటి ఎవరికి ఉండి ఉండదు, ఐడియా వచ్చి ఉండదు మన దేశంలో. మొట్టమొదటి వ్యక్తి కూడా మూడు రాజధానుల కాన్సెప్ట్ తెచ్చినాడు కూడా ఈయనే అయ్యి ఉంటాడండి. ఇంకా ఇంకా కూడా నిజంగా జనం దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ దురదృష్టం, ముఖ్యమంత్రి అయినాక అవినీతి చేసి జైలుకి వెళ్ళిన ముఖ్యమంత్రులనే చూసాం మనం. ముఖ్యమంత్రి అయినాక జయలలితనంగా, మరి ఆయన బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ అనంగా, ఇట్లాంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయినాక ఏదో అవినీతి చేశారని జైల్లో పెట్టారు. కానీ అవ్వక ముందే జైల్లో 18 నెలలు ఉండాడిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా చేస్తే నువ్వు ఆంధ్రప్రదేశ్ని ఏ రకంగా చేసావు? ప్రజలను ఆడుకున్నావు, ఆంధ్ర ఆడుకుందామని ప్రజలను కూడా ఆడుకున్నావు నువ్వు. ఆంధ్రప్రదేశ్ని అది ఆ లోగో కూడా నువ్వు కావాలనే పెట్టుకొని అందరితో ఆడుకొని నానా హింసలు పెట్టావు ఆంధ్రప్రదేశ్ని. ఏటిని పడితే వాటిని. ఈసారి నువ్వు వస్తే పంచాయతీ ఆఫీసులు కూడా తనఖా పెట్టి నడిపించే కార్యక్రమం చేస్తాడండి ఈయన. ఈసారి వస్తే కనుక పంచాయతీ ఆఫీసులు కూడా తనఖా పెట్టి రాష్ట్రానికి సంక్షేమ పథకాల రూపంలో ఓట్లు కొనే పద్ధతిలో ఇంకా ఎక్కువ చేస్తాడు ఈయన. ఎందుకంటే ఇప్పుడు నేను చేసిన సంక్షేమ పథకాలకి జనం ఓట్లు వేయలేదేమో ఏమైపోయినాయి అంటాడు. ఈయన చేసిన పనికి జనము అసలు ఏం చెయ్యాలో తెలియక 11 సీట్లు పరిమితి చేశారు. ఈసారి నువ్వు ఇట్లాగే మాట్లాడితే సింగిల్ డిజిట్కే పరిమితం చేయాలని కోరుకుంటున్నావు అండి. దానికి ముందుండేది కూడా amaravati రైతులే. ఎందుకంటే నువ్వు amaravati అంటానికి కూడా నీకు ఇష్టపడినప్పుడు amaravati amaravati అని పొద్దు గూకులు amaravati మీద పడి మేము భూములు ఇచ్చేటప్పుడు నువ్వు ఎందుకు చేయలా, కూర్చొని ధర్నా చేయిపోయి ఇవ్వటానికి లేదు ఈ బాకండని ఆ రోజేం ఈ మనీ నువ్వు కూడా చెప్పి ఇచ్చాక నేను మీరు ఎందుకు ఇచ్చారు సావండి మీ సావు మీరు అని చెప్పి మమ్మల్ని రోడ్ల మీద 6 ఏళ్ళు 5 ఏళ్ళు కూర్చోబెట్టి నీ ఎదురుగా నువ్వు దిగేదాకా మమ్మల్ని కూడా కూర్చోబెడితే రోడ్ల మీద ఇంకేమని మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు కానీ అండుకో కానీ ఎప్పటికైనా మీరు రాష్ట్రం ప్రజల తరపున ఏమన్నా ప్రతిపక్షంగా మాట్లాడి మంచి మాటలు చెబితే మాకు ఇది కావాలి, ప్రజలకి ఇది చెయ్యండి ఇది చెయ్యండి అని ఏమన్నా అడిగితే మీరు ఒక పర్సన్గా అన్నా గుర్తుంటారు. మీరు కానీ ఆ గెలిచిన వాళ్ళు కానీ ఇప్పుడు మాట్లాడేవాళ్ళు మాట్లాడితే మీడియాల ముందుకు వచ్చి ఓడిపోయినా కూడా మేము ఉండామని మాట్లాడేవాళ్ళు కానీ లేదు. ఇదే పద్ధతిలో పొద్దుగూకులు amaravati amaravati దాని 1,00,000 కోట్లు దీని 1,00,000 కోట్లు ఇవన్నీ కనుక నీళ్లు లేవు, రోడ్లు లేవు, ఏం వచ్చి చూడు నువ్వు, నీళ్లు రోడ్లు లేవు, ఏం కనపడుతుంది? ఇవన్నీ కనపడతాయి చూడండి వచ్చి. మునిగిపోతుందని నువ్వే అంటున్నావు, నది గర్భంలో ఉందని నువ్వే అంటున్నావు, ఇంకా నీళ్లు లేవని నువ్వే అంటావు, రోడ్లు లేవని నువ్వే. ప్రతి మాట వీళ్ళు చెప్పేదే. ఎన్ని నేలకతో ఎన్ని మాటలైనా మడతపెట్టి మాట్లాడే నైజం జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ ఢిల్లీలో ప్రెస్ మీట్లు ఇట్ట పెట్టొద్దయ్యా నువ్వు ఇక్కడ ఆంధ్రాలో పెట్టిన ప్రెస్ మీట్లు ఒక కామెడీ పీసులు అయిపోయావు అప్పుడు కాదు. ఇవాళ ఢిల్లీలో పెట్టాని ఇకేం దోసక మా మీద పడ్డావి amaravati రైతుల మీద, amaravati మీద లక్ష కోట్లు కాదు ఎన్ని కోట్లైనా ఇప్పుడు భూములు ఇస్తున్నారు రైతులు. నువ్వు అంటావే ఇక రైతులు భూములు ఈరు, వీళ్ళు అంతేను ఇక ఈరని, ఇప్పుడు ఇస్తున్నారు. అటు కూడా పోయి భూములు తీసుకొని వాళ్ళు అక్కడ కూడా డెవలప్ చేయాలని తీసుకుంటున్నారు, రైతులు ఇస్తున్నారు. నువ్వు అన్నట్టు ఇక్కడ ఏం చేయకపోతే మరి అక్కడ ఎట్లా ఇస్తున్నారు? ఇది ఆలోచించుకొని మాట్లాడేటప్పుడు మామూలుగా మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే ఈసారి సింగిల్ డిజిట్కి మా కాళ్ళకి మా నోటికి పనులు చెప్పి క్యాంపైన్ చేసే నిన్ను ఇంట్లో కూర్చోబెట్టాలని కోరుకుంటున్నాను.